ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్న పరిస్థితి. ప్రధానంగా చూస్తే కొన్ని రోజులుగా చర్చగా నిలబడిన ఒక నియోజకవర్గం ప్రధానంగా మాట్లాడినట్లయితే విజయవాడ వెస్ట్ ఈ నియోజకవర్గం ప్రధానంగా janasena పార్టీ నుంచి pothina mahesh చాలా వరకు కూడా కష్టపడి చివరికి ఆ టికెట్ అనేది రాకపోవడం, సో చాలా న్యాయ పోరాటం కూడా చేసిన పరిస్థితి. ఈరోజైతే వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వడం, సార్తో మాట్లాడడం పక్కనే ఉన్నారు. సార్ నమస్తే సార్. ప్రధానంగా చూసుకున్నట్లయితే మీరు పార్టీకి ఎంతో సేవ చేస్తారు, janasena పార్టీకి నేను మాట్లాడుతుంది. గతంలో మీరు చెప్పారు చాలా సందర్భాల్లో, pawan kalyan కూడా ఒక డయాస్ చెప్పిన పరిస్థితి. కానీ కొన్ని రోజుల పాటు టికెట్ అంశంపై న్యాయ పోరాటం కూడా చేశారు. చివరికి ఎటువంటి హామీ కూడా మరి pawan kalyan దగ్గర రాకపోవడంతోనే 2 రోజుల క్రితం పార్టీ వీడడం, వైసీపీ పార్టీలో ఈరోజు జాయిన్ అవ్వడం. సార్ ఏంటి ఈ పరిణామం?
janasena పార్టీ కోసం, pawan kalyan గారి కోసం ఎంతో నిబద్ధతతో, క్రమశిక్షణతో ఆస్తులు అమ్ముకొని, ఎన్నో కేసులు పెట్టించుకొని, ఎన్నో అవమానాలు ఇబ్బందులు పార్టీలో పడ్డా కూడా నిజాయితీగా ప్రయాణం చేశారు. నేను 2019లో సీటు ఇచ్చానని నాకు చెప్తా ఉన్నారు. నేను కష్టపడ్డ ఆ రోజు కూడా 2 సంవత్సరాల పాటు చాలా కష్టపడబట్టే నాకు కూడా సీటు ఇచ్చారు. అసలు పార్టీ అంటే ఎవరో తెలియని వాళ్ళు, పార్టీ జెండా తెలియనటువంటి వ్యక్తులు కూడా 100 మందికి సీట్లు ఇచ్చారు కదా, ఎందుకు ఆ అంశం మీద ఎవరు మాట్లాడట్లా? 2019 నుంచి 24 వరకు కూడా చాలా బలంగా పనిచేశాం. pawan kalyan గారు పిలిచారు, పొత్తులో నీకు సీటు వస్తుందని చెప్పారు, ఇంటికి కూడా పిలిచారు, సీటు కేటాయిస్తామని చెప్పారు. కానీ కేటాయించకపోవడం కారణాలు ఏంటో వారు స్వయంగా వెల్లడించాలి. నేను కూటమిలో అభ్యర్థిగా ఉంటానని చెప్పిన తర్వాత మీరు చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో జలీల్ ఖాన్తో ఎందుకు మాట్లాడారు? జలీల్ ఖాన్ గారితో ఎందుకు మాట్లాడారు? వక్కలగడ్డ భాస్కర్రావు గారితో ఎందుకు మాట్లాడారు? మూడో మనిషి ఇంకొకరు ఉన్నారు, వారి పేరు చెప్పడం నాకు ఇష్టం లేక చెప్పట్లా, ఆయనతో కూడా ఎందుకు మాట్లాడారు? మీరు నిజంగా నాకు సీటు ఇవ్వాలనుకుంటే ఈ వ్యక్తులందరినీ ఎందుకు పార్టీకి ఆహ్వానిస్తారు? పార్టీలు ఎందుకు మాట్లాడతారు? జలీల్ ఖాన్ గారు ఒక స్థాయి తర్వాత డబ్బులు ఇవ్వలేడు, వక్కలవాడ భాస్కర్రావు గారు ఒక స్థాయి వరకు డబ్బులు ఇవ్వలేడు, ఇంతకన్నా ఇంకొక వ్యక్తిని పిలిచారు, అతను కొంతవరకు డబ్బులు ఇవ్వగలడు. ఆ పైన సుజనా చౌదరి గారు వచ్చారు, 30 కోట్ల రూపాయల వరకు డబ్బులు వస్తేనే కదా మీరు టికెట్ ఇచ్చేశారు మీరు. అంటే పార్టీ కోసం నిజాయితీగా నిబద్ధతతో పనిచేస్తే మాకు సీట్ ఇయ్యరా? సీట్లు ఎవరా? అమ్మేసుకుంటారా మీరు? అమ్మేసుకుంటారా? పొత్తులో ఏదో ఒక సాకు చూపించి 30 కోట్ల రూపాయలకి సుజనా చౌదరి గారికి టికెట్ అమ్మిన మాట వాస్తవం. మమ్మల్ని నడి రోడ్డు మీద నుంచోబెట్టి తడి గుడ్డ లేకుండా గొంతులు కోసిన వ్యక్తి pawan kalyan.
కానీ ఇక్కడ ఉమ్మడి అభ్యర్థిగా నిలబడిన సుజనా చౌదరి గారికి టికెట్ కేటాయించిన నేపథ్యంలో ఒక వ్యూహంగా అడుగులు వేస్తూ ఇక్కడ వైసీపీ పార్టీ ఒక ఆగడాలు అరికట్టే విధంగానే అధిష్టాన నిర్ణయాలు తీసుకుంటున్నాయి. సో దానికి సంబంధించి janasena నాయకులు కూడా చాలా వరకు కూడా కట్టుబడి ఉండాలి కదా అంటూ మీ సొంత అంటే పాస్ట్ ఇప్పుడు సొంత నాయకులు అంటున్న పరిస్థితి, janasena నాయకులు అంటున్న పరిస్థితి. సార్ ఏం చెప్తారు వాళ్ళు అంటున్న మాటలకి? అంటే మీరు ఏం
janasena పార్టీలో నాయకులు ఉన్నారా? జెండా కూలీలు ఉన్నారు. ఈ మాట మళ్ళీ చెప్పండి. janasena పార్టీలో నాయకులు లేరు. janasena పార్టీలో ఉన్నది జెండా కూలీలే. janasena పార్టీ పోటీ చేస్తుంది కేవలం 10 నియోజకవర్గాల్లోనే, అక్కడే నాయకులు ఉంటారు. మిగతా 165 నియోజకవర్గాల్లో జెండా కూలీలు ఉంటారు. ఆ జెండా కూలీల పైన చిన్న మేస్త్రో పెద్ద మేస్త్రో ఉంటారు, కానీ ఇన్ఛార్జీలు నాయకులు ఉండరు. మస్తర్లు వేస్తారు, డబ్బులు తీసుకెళ్తారు, డబ్బులు తీసుకెళ్తారు. కాబట్టి అటువంటి మాట, అటువంటి వాళ్ళకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం నాకు లేదు.
కానీ నిన్న ఆ 2 రోజులు మీరు 2 రోజులు అయింది పార్టీ వీడి, ఈ 2 రోజులు వ్యవధులు చూసుకున్నట్లయితే janasena నాయకులు ప్రధాన కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు. మీరు గత 10 రోజుల క్రితం మీరు చేసిన ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో ప్రధానంగా చూస్తే జెండా మారితే నా చెయ్యి, కొబ్బరి బొండ ఒక కత్తితో ఏ చెయ్యిని తీసుకోండి, ఇప్పుడు ఏ చెయ్యి తీసుకుంటారంటూ తిరుపతి ఇన్ఛార్జ్ janasena ఇన్ఛార్జ్ అయినటువంటి కిరణ్ రాయల్ అలాగే ఇటువంటి కోవట్లందరూ కూడా బయటికి వెళ్ళడమే మంచిదంటూ రాయపడ్డారు. సార్ ఇటువంటి వ్యాఖ్యలు అన్నీ చేస్తున్నారు సార్, ఎట్లా అనిపిస్తుంది
ఈ రెండు బాగా టెలికాస్ట్ చేస్తారా? రీల్స్ కట్ చేయాలి, మంచిగా కట్ చేయాలి, కట్ చేయాలి.
సార్? చెప్పండి.
janasena పార్టీ పనిచేస్తుంది, పోటీ చేస్తుంది కేవలం 10 నియోజకవర్గాల్లోనే. 165 నియోజకవర్గాల్లో janasena పార్టీని నరికేసిన వ్యక్తి pawan kalyan. కొబ్బరి బొండాలు కత్తితో నరికారా, లేకపోతే 10 అడుగులు కత్తితో నరికారా? janasena పార్టీ ఉనికిని 165 నియోజకవర్గాల్లో సర్వనాశనం చేసి జెండా దెబ్బల్ని పెకిలిచ్చినటువంటి వ్యక్తి pawan kalyan. కత్తి లేకుండా janasena పార్టీ పీక కోసిన వ్యక్తి pawan kalyan. అటువంటి వ్యక్తిని ప్రశ్నించండి, అటువంటి వ్యక్తిని ప్రశ్నించండి. రెండో మాట ఉన్నారు కోవట్ల pawan kalyan గారి కన్నా పర్లేదు, ఆ అమ్మాయి పెద్ద కోవట్ల, కానీ pawan kalyan గారి కన్నా పెద్ద కోవర్ట్ ఎవరిని ఉన్నారా? pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారు covert, Telugu Desam party covert pawan kalyan గారు. అందుకనే ఆయన తెలుగుదేశం పార్టీ నాయకులకే టికెట్లు ఇచ్చాడు, janasena పార్టీ నాయకులకి టికెట్లు ఇవ్వాల. వెళ్ళి మాట చెప్పండి రాయపాటి అరుణకి, ఆ అమ్మాయి కూడా నా సోదరు లాంటిదే, ఆ అమ్మాయికి చెప్పండి, అమ్మా janasena పార్టీలో ఉన్న నాయకులకి టికెట్లు ఇవ్వలేదంట pawan kalyan గారు, తెలుగుదేశం పార్టీ నాయకులకి టికెట్లు ఇచ్చారంట. కానీ pawan kalyan గారే పెద్ద కోవర్ట్, తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి పెద్ద కోవర్ట్ జనసేనలో ఎవరు ఉన్నారంటే ఆయన janasena అధ్యక్షులు pawan kalyan గారే అని చెప్పండి. ఇంకో మాట అడిగారు కొబ్బరి బొండాలు కత్తి అని. janasena పార్టీలో నా రాజకీయ భవిష్యత్తుని, నా వ్యక్తిత్వాన్ని చంపేశారు, నన్ను ఘోరంగా అవమానించారు. కాబట్టి ఇది నా రాజకీయ పునర్జన్మ, నాకు నచ్చిన జెండా పట్టుకుంటా. కూలీలకి ప్రశ్నించే హక్కు లేదు, బానిసలకి ప్రశ్నించే హక్కు లేదని చెప్పండి.
సార్ ఇటువంటి ఘాటు వ్యాఖ్యలే janasena పార్టీలో ఉన్నప్పుడు స్థానిక ఎమ్మెల్యేపై వైసీపీ పార్టీ కూడా చేసిన పరిస్థితి ఇప్పుడు వైసీపీలో రావడం, సార్ స్థానికంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎప్పుడన్నా నాయకులు వైసీపీ నాయకులతో ఎట్లా విమడగలుగుతారు, ట్రావెల్ ఎట్లా చేయగలుగుతారు, ఎటువంటి ఛాలెంజ్ అనుకోవచ్చా మీకు?
నాకెవరితో కూడా వ్యక్తిగత విభేదాలు, వ్యక్తిగత వైరాలు లేవు. నేను రాజకీయాల్లో ఉన్నా కాబట్టి ప్రజల తరపున చేసే పోరాటంలో ఖచ్చితంగా ప్రభుత్వం మేము ప్రశ్నిస్తేనే, మేము మాట్లాడితేనే మరి వారు కూడా ప్రజలకు మంచి చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలు ప్రశ్నించాలి, వాళ్ళ బాధ్యత అది. అదే నేను చేశా, నా బాధ్యతాయుతంగా నేను పనిచేశా. నాకేం వ్యక్తిగత వివాదాలు, వ్యక్తిగత వైరాలు లేవు. ఇదిగో వైసీపీ నాయకులు ఇప్పుడే వచ్చారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆవాల మారుతి గారు వచ్చారు చూడండి మీరు. మరి వాళ్ళు రాలేదా? మాతో పాటు కలిసి ప్రయాణం చేస్తారు, మేమందరం కలిసి ప్రయాణం చేస్తాం, కలిసే ప్రయాణం చేస్తాం. మా ఉమ్మడి లక్ష్యం ఒకటే, మేమందరం కూడా ఒకటే. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, సీఎం గారు, వారు చెప్పినటువంటి ఆదేశాల మేరకు పశ్చిమ నియోజకవర్గంలో ఖచ్చితంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించడమే మా ముందున్నటువంటి లక్ష్యం. పెట్టుబడిదారు, పెత్తందారైనటువంటి సుజనా చౌదరి గారిని ఓడించడమే మా లక్ష్యం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసం నేను ఎంత తగ్గాల్సి వస్తే అంతవరకు తగ్గుతా, అందరితో కలిసి ప్రయాణం చేస్తా.
అదే ధీమాగా సుజనా చౌదరి గారు అంటున్నారు, ఎట్టి పరిస్థితుల్లో ఈ నియోజకవర్గాన్ని గెలిపిస్తాను, ఎంతో అభివృద్ధి నేను చేస్తాను అని ఆయన కూడా ధీమా.
అభివృద్ధికి అర్థం తెలియనటువంటి వ్యక్తి, అవినీతికి నిజమైన నిర్వచనం చెప్పగలిగినటువంటి వ్యక్తి, ఏ కష్టం లేకుండా, పెట్టుబడి లేకుండా వేల కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొని చాలా సునాయాసంగా ఎగ్గొట్టగలిగినటువంటి మేధస్సు ఉన్నటువంటి వ్యక్తి, సూటు బూటు వేసుకొని చాపర్లో తిరగలిగినటువంటి వ్యక్తి కొండ ప్రాంతాల్లో మా సామాన్య ప్రజల కష్టాలు తీర్చలేరు. ఆయన ఇక్కడ ఉండరు. కొండ ప్రాంతాల్లో కూడా ఇక్కడ హెలికాప్టర్ ల్యాండింగ్ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ఆయన ఇక్కడ మాకు అవసరం లేదు, మాకు ఇక్కడ అవసరం లేదు. మా సామాన్య ప్రజల తరపున నిలబడేటువంటి వైసీపీ అభ్యర్థినే ప్రజలందరూ కూడా గెలిపిస్తారు. ఆ విధంగానే నేను కూడా చాలా బలంగా పనిచేస్తా. రాబోయే 30 రోజులు చాలా కష్టపడి, చాలా కష్టపడి నిబద్ధతతో ఖచ్చితంగా పనిచేస్తాం. వైసీపీ హ్యాట్రిక్ ఖాయమని చెప్పండి.
సార్ చివరి చెప్పండి, పార్టీలో జాయిన్ అయ్యారు కదా, జగన్ గారు ఎటువంటి హామీ ఇచ్చారు, భవిష్యత్తులో మిమ్మల్ని ఎటువంటి పదవిలో చూసే అవకాశాలు ఉన్నాయంటున్నారు?
నేను janasena పార్టీలను దారుణంగా అవమానించి నా వ్యక్తిత్వాన్ని చంపినప్పుడు నేను పెద్దలు సుబ్బారెడ్డి గారిని కలిసా. సార్, మా రాజకీయ పునర్జన్మ వైసీపీలో ఉండాలని మేము కోరుకుంటున్నాం, మీరు సహకరించాలని అడిగా. మహేష్, నువ్వు కూడా నా బిడ్డలు అంటాడువి, ఖచ్చితంగా మేము సహకరిస్తామని చెప్పారు. నాకు ఫోన్ చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పానని చెప్పారు. వారు కూడా మహేష్ని తీసుకురమ్మని చెప్పానని చెప్పారు. అందుకని వాళ్ళు వెళ్ళాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి దగ్గరికి. వారు కూడా మమ్మల్ని ఎంత ప్రేమగా చూశారు. ఖచ్చితంగా నీ రాజకీయ భవిష్యత్తు చాలా బాగుంటుంది మహేష్ అని చెప్పారు. అలాగనే పశ్చిమ నియోజకవర్గంలో సుజనా చౌదరి ఓటమి, అదేవిధంగా వైసీపీ పార్టీ అభ్యర్థి గెలుపు జరిగి తీరాలన్నారు. ఖచ్చితంగా వారు నిర్దేశించిన విధంగానే పని చేస్తాం, గెలిపిస్తాం, హ్యాట్రిక్ కొడతాం.
Okay, thank you sir.
రైట్, అది పోతిన వెంకట మహేష్ గారు చెప్తున్న మాట. వైసీపీ పార్టీలోకి జాయిన్ అవ్వడం అనేది ఒక రాజకీయ పునర్జన్మగా అయితే అతను అభివర్ణిస్తున్న పరిస్థితి. గతంలో చూసుకున్నట్లయితే janasena పార్టీలో ప్రధానంగా ఎక్కడా కూడా సముచిత స్థానం, న్యాయం అనేది జరగలేదు కాబట్టి వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. కానీ సిద్ధాంతాలు నచ్చి ఎక్కడ చూసుకున్నా సరే వ్యక్తిగత విమర్శలు అనేది కూడా ఎక్కడా చేయలేదు, శత్రుత్వం కూడా ఉండదు. కాకపోతే ప్రతిపక్ష పార్టీలో ఉన్న నేపథ్యంలో కొన్ని మాటలు విమర్శలు చేయడం మాత్రం అది తగు కాబట్టి ఆ విధంగా మాట్లాడిన సందర్భమే. కానీ వైసీపీ పార్టీ అన్ని విధాలుగా ఇక్కడ పశ్చిమ నియోజకవర్గం సంబంధించి గెలిచే విధంగా సాయశక్తుల ప్రయత్నిస్తానని, అలాగే కొన్ని హామీలు కూడా ఇవ్వడం, రాజకీయ భవిష్యత్తు ఉంటుందని కూడా ఇక్కడ జగన్ గారు స్వయంగా హామీ కూడా ఇచ్చారంటూ కూడా మరి చెప్తున్న పరిస్థితి. రానున్న ఈ యొక్క ఎన్నికల నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఇంకా ఎటువంటి ఆసక్తి పరిణామాలు ఇక విజయవాడ పశ్చిమ నియోజకవర్గం చోటు చేసుకుంటాయని కూడా చూడాలి. మరి ప్రజలు కూడా ఎటువంటి తీర్పు ఇస్తారనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఇక్కడ ఉంది. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, Dial News, విజయవాడ పశ్చిమ నుంచి.